దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఒక శ్రేష్టమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలను బలపరచాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు కూడా ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని, కనిపెడుతూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తారని నమ్ముచు ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క కార్యక్రమాన్ని షేర్ చేయాలని ప్రేమతో నేను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి బలపరిచి ధైర్యపరిచి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము అపోస్తులైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనమును చదువుకుందాం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ మనలను బలపరుస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఈరోజు మనం గమనిస్తే అవసరతలు లేనటువంటి వారి లోకంలో ఎవరు లేరు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక అవసరత ఉంది. ఆర్థికపరమైనటువంటి అవసరత, ఆరోగ్యపరమైనటువంటి అవసరత, ఎన్నో ఎన్నో అవసరతలు మన జీవితంలో ఉంటూ ఉన్నాయి. ఈరోజు ఈ అవసరతలన్నీ ఎవరు తీరుస్తాడు అంటే వాక్యం చెబుతూ ఉంది, దేవుడు మనకు తీర్చేవాడుగా ఆయన ఉంచి ఉన్నాడు. క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును ఈరోజు దేవుడు తీర్చబోతూ ఉన్నాడు. ఏ అవసరతతో, ఏ కొదువుతో మీరు ఈరోజు ప్రభు దగ్గరకు వచ్చి ఈ వాగ్దానం వింటూ ఉన్నారో నమ్మండి, మీకున్న ప్రతి అవసరమును తీర్చే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. యేసు ప్రభువారు భూలోకంలో ఉన్నప్పుడు చాలామంది కూడా యేసు ప్రభువారు అరణ్యంలో ఉన్నారని తెలుసుకొని కాలి నడకన వారు వెళ్ళారంట. యేసు ప్రభువారి దగ్గరకు వెళ్ళినప్పుడు యేసు ప్రభువారు వారిని చూచి, మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో మనము చూస్తే, ఆయన వచ్చి ఆ గొప్ప జనసమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను. గమనించండి, ఇక్కడ రోగముతో ఉన్నటువంటి వారు, అవసరతలతో ఉన్నటువంటి వారు అక్కడికి వెళ్ళారు. యేసు ప్రభు వారు వారిని చూచి వారి మీద కనికరపడి స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. వారికి ఉన్నటువంటి అవసరత రోగము, వారికి స్వస్థత కావాలి. ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి నీ జీవితంలో ఏ అవసరత ఉంది? ప్రభు దగ్గరికి రా. ప్రభు దగ్గరికి వస్తే నీకు తీరుస్తాడు. ప్రభు మీద ఆధారపడితే నీకు ఏ అవసరత ఉందో, ఏ కష్టం ఉందో, ఏ శ్రమ ఉందో, ఏ యొక్క నింద అనుభవిస్తున్నావో ప్రభు దగ్గరకు వస్తే నీకు తీర్చేవాడుగా ఆయన ఉంచి ఉన్నాడు. తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. తన ఐశ్వర్యము చొప్పున. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు దేవుని దగ్గరకు రాగలిగితే, ఈరోజు ఆదివారం ఎంతమంది మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నారు, సమయానికి వెళుతూ ఉన్నారు? వెళ్ళండి, వెళ్తేనే మీ అవసరత తీర్చబడుతుంది. దేవుడు నీకు సహాయము చేస్తాడు. కాబట్టి చక్కటి వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మీ ప్రతి అవసరము నేను తీరుస్తాను. ప్రభు దగ్గరికి రండి, ఆయన దగ్గర మీ సమస్యను చెప్పుకోండి, మీ యొక్క సమస్యను ఆయనకు అప్పగించండి. ఆయన మీకు సహాయం చేస్తాడు, ప్రతి అవసరత మీకు తీరుస్తాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క వాగ్దానము వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు. చక్కని వాగ్దానం ఇచ్చారు. మా ప్రతి అవసరతలు తీర్చే దేవుడుగా, మా ప్రతి కష్టాన్ని తీర్చే దేవుడుగా, మా ప్రతి ఇబ్బందిని తొలగించే దేవుడుగా మీరున్నందుకు మీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం వింటున్న ప్రతి వారి జీవితంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యములు చేయమని, సమాధానము సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్.